హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు అయితే మంచి టేస్టీ అయిన fish fry అయితే చూపించబోతున్నాను. ఇప్పుడిప్పుడు వంట చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా టేస్టీగా చేసే విధంగా నేనైతే ఈరోజు fish fry చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఒకసారి చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము ఫిష్ ముక్కలను అయితే తీసుకొని చక్కగా వాష్ చేసుకోవాలి. దీన్ని ఉప్పు, పసుపు, అలాగే కొంచెం మజ్జిగ వేసి చక్కగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను పొట్ట ముక్కలు తీసుకున్నానండి, ఎందుకంటే ఇది చిన్నపిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారు. ఎందుకంటే దీంట్లో ముళ్ళు అనేది పెద్ద ముళ్ళే ఉంటాయి, చిన్న చిన్న ముళ్ళు అనేవి అస్సలు ఉండవు. అందుకని పొట్ట ముక్కలతో fish fry చేస్తే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో మంచిగా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉప్పు, కారము, కొంచెం పసుపు, అలాగే మెంతుల పొడి పావు టీ స్పూను, జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూను, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసి కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో ఒక లెమన్ని పూర్తిగా పిండేయండి. లేదా చింతపండు వేయాలి అనుకున్న వాళ్ళు ఒక టేబుల్ స్పూన్ దాకా చింతపండుని గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ ప్రతి ముక్కకి పట్టేలాగా మనం వేసిన ఉప్పు, కారము, మసాలాలన్నీ కూడా చక్కగా పట్టేలాగా నిదానంగా చక్కగా కలపండి. ఇలా ప్రతి ముక్కకి మనం వేసుకున్న మసాలాలన్నీ పెడితే మనకి ముక్క టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, మనకి చక్కగా కలిపేసాం కదా. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మీ దగ్గర కరివేపాకు ఉంటే ఇలా వీడియోలో చూపించిన విధంగా కరివేపాకు పెట్టేసి తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఈ విధంగా పెట్టుకోండి. మనం చేస్తున్న ఫ్రై అనేది ఎక్కడ మాడిపోకుండా ఈ కరివేపాకు ఫ్లేవర్ తోటి ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఈ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ముక్క అనేది చక్కగా లోపల దాకా వేగి మనకి చాలా క్రిస్పీగా వస్తుంది ఈ ఫ్రై అనేది కూడా. ఇది టర్న్ చేసుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ కూడా సిమ్లో పెట్టి చక్కగా దీన్ని మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేకుండా మనం వేసుకున్న ఆయిల్ తోటనే మనకి చక్కగా మంచి ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇలా తిప్పుకుంటూ సిమ్లో పెట్టుకొని కనుక ఫ్రై చేసామంటే ముక్క అనేది చక్కగా వేగుతుంది. ముక్క కూడా విరిగిపోకుండా మంచిగా వస్తుంది ఫ్రై అనేది. ఇలా టర్న్ చేసుకుంటూ కనీసం ఇది ఒక ట్వంటీ మినిట్స్ అయినా పడుతుందండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి కాబట్టి ఇలా టర్న్ చేసుకుంటూ వేయించుకుంటూ ఉంటే కనుక మనకి fish ఫ్రైకి చక్కగా వేగిపోతాయి. ఇలా చేసుకున్న ఫ్రైని మనము వట్టిగాను తిన స్నాక్స్లాను తినొచ్చు, లేదా మనం ఏదైనా రసము, పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు కూడా చక్కగా తినేసేయచ్చు. ఈ విధంగా చేసుకున్న ఫ్రైని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని కొంచెం ఉల్లిపాయ అలాగే నిమ్మరసం పిండుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంది. మీకు నచ్చినా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.